Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Icon star Allu Arjun, creative director Sukumar కలిసి పుష్ప 2 చేస్తున్న విషయం తెలిసిందే. పుష్ప 2 తర్వాత బన్నీ చేసే Cinema ఎవరితో అంటే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరు వినిపించింది. బన్నీ త్రివిక్రమ్ కలిసి జూలై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో సినిమాలు చేశారు. ఈ మూడు సినిమాలు బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాయి. ఇప్పుడు నాలుగోసారి Cinema చేయాలి అనుకున్నారు. ఈసారి అంతకు మించి అన్నట్టుగా భారీ సోషియో ఫ్యాంటసీ మూవీని చేయనున్నట్టుగా వార్తలొచ్చాయి. ఈ ప్రీ ప్రొడక్షన్ వర్క్కే సంవత్సరం పడుతుందన్నారు. పుష్ప 2 తర్వాత ఈ crazy combo pre production work start కానుంది. అనుకున్నట్టే బన్నీ అట్లీతో Cinema చేయాలి అనుకుంటున్నారని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. బన్నీ అట్లీ కాంబో ఎప్పుడు నుంచో వార్తల్లో ఉంది. జవాన్ తర్వాత అట్లీ బన్నీని కలవడం, కథ గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు ఫిక్స్ అయిందని టాక్ వినిపిస్తోంది. ఈ క్రేజీ కాంబోకు సంగీత సంచలనం అనిరుద్ధ్ సంగీతం అందించనున్నారని వార్తలు వస్తున్నాయి. త్వరలో ఈ సినిమాకు సంబంధించి అనౌన్స్మెంట్ ఉంటుందని tollywood, కోలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. బన్నీ అట్లీతో Cinema చేస్తే బన్నీతో Cinema చేయాలి అనుకున్న త్రివిక్రమ్ ఎవరితో Cinema చేస్తారంటే నేచురల్ స్టార్ నానితో Cinema చేయనున్నారని industry inside news. Nani Trivikram కూడా కలిసి Cinema చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఇప్పటికీ సెట్ అయిందని ఈ కాంబో ఫిక్స్ అని Film నగర్లో టాక్ వినిపిస్తోంది. త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్తో అజ్ఞాతవాసి Cinema తర్వాత నితిన్తో అ ఆ అనే Cinema చేశారు. ఇప్పుడు గుంటూరు కారం తర్వాత నానితో Cinema చేయాలి అనుకుంటున్నారట. ఇదే కనుక జరిగితే నానికి ఈ Cinema బంపర్ ఆఫరే అని చెప్పొచ్చు.